ఆంధ్రప్రదేశ్ సాంఘిక ఉపాధ్యాయ సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. ఈ పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. నిజంగా శ్రీ మణిపాత్రుని నరసింహమూర్తి గారి విగ్రహావిష్కరణ ప్రతి ఉపాధ్యాయునికి అంకితభావంతో నిబద్ధతతో పనిచేసే ప్రతి ఉపాధ్యాయునికి ఇదొక గర్వకారణమైన విషయం. ఎందుకంటే ఒక పాఠశాలలో పనిచేసిన ఉపాధ్యాయుని సేవలు గుర్తించి ఆ గ్రామస్తులు, ప్రజలు, పూర్వ విద్యార్థులు ముందుకు వచ్చి ఆయనని గుండె గుడిలో దేవుడిగా ప్రతిష్ఠించి ఇక్కడ విగ్రహాన్ని పెట్టడం నిజంగా ఒక అద్భుతమైన కార్యక్రమంగా మేమైతే భావిస్తున్నాము. ఎందుకంటే ఈ కోస్తా తీర ప్రాంతంలో ఒక ప్రాథమికోన్నత పాఠశాలగా ఉన్న ఈ పాఠశాలని ఉన్నత పాఠశాలగా తీసుకువెళ్ళిన తొలి ప్రధానోపాధ్యాయులు ఇక్కడ పనిచేయడం జరిగింది ఆయన. దాంతోపాటు అప్పట్లో సరైన రవాణా సౌకర్యం లేని రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారితో ఒక పక్క ఉపాధ్యాయునిగా వృత్తిరీత్యా ఈ పిల్లలకి బోధన చేస్తూ, మరో పక్క ఈ గ్రామ సమస్యల్ని, ఈ ప్రాంత సమస్యల్ని ఒక ముఖ్యమంత్రి స్థాయికి తీసుకువెళ్ళిన ప్రజాసేవకుడైన అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఈ పాఠశాలలో అందరూ స్మరించుకునే విధంగా ఏర్పాటు చేయడం అన్నది ఉపాధ్యాయ లోకము గర్వించదగ్గ విషయంగా మేమైతే భావిస్తున్నాము. ప్రతి ఉపాధ్యాయుడు ఇటువంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఈ తరం వాళ్ళు ఒక సెలబ్రిటీనో, ఒక రాజకీయ నాయకుడో, లేకపోతే మరొక సినీ స్టార్ విగ్రహాలు పెట్టే రోజుల్లో ఒక ఉపాధ్యాయుని గుర్తు అంటే ఉపాధ్యాయుని యొక్క సేవలను పొందిన పూర్వ విద్యార్థులు, గ్రామస్తులు ఆయన విగ్రహాన్ని ఈ పాఠశాలలో నెలకొల్పడమే కాకుండా ఆయన కుటుంబ సభ్యులు ఈ పాఠశాలలో ప్రతి ఏడాది పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో టాపర్గా నిలిచిన ముగ్గురికి ప్రథమ స్థానానికి ఐదు వేలు, అలాగే ద్వితీయ స్థానానికి మూడు వేలు, తృతీయ స్థానానికి రెండు వేల రూపాయలు ఇస్తామని, ఆ క్యాష్ నగదు బహుమతి ఇస్తామని కూడా ఆయన పేరిట ప్రకటించడం అన్నది ఆనందదాయకమైన విషయము. ఈ ఈ ప్రాంత ప్రజలు లేదా ఈ పరిసర ప్రాంత విద్యార్థులు చేసుకున్న అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను.